Praanya సూక్ష్మరక్ష కలిపేసి Amrut స్ప్రే చేసాం ఒకసారి. తర్వాత మామూలు నార్మల్ పురుగు మందు ఒకసారి, దోమ మందు ఒకసారి, 3 సార్లు అయిపోయింది. ఈ సంవత్సరం మాత్రం చాలా పెట్టుబడి తగ్గింది. దీనికి వాడని చేయడానికి 10 సార్లు కొట్టినా కూడా ఇంత క్లారిటీ అనేది కంకి లేదు.
అది.
ఉండే దుబ్బులో కూడా అంత బిర్రుతనం మాకు కనిపించాల. ఇప్పుడైనా దుబ్బులో చూసుకోండి, దానికి దీనికి బొచ్చడి తేడా ఉంటుంది. ఇది నా పక్క చేను మేడం. వాళ్ళు 8 కట్టలు వేసి ఒక 6 సార్లు నీళ్ళ మందు కొట్టారు. మేము చెప్పినా గానీ ఏంటంటే ఏదో పిచ్చి మందులే మీరు ఏ వేసుకుంటారు అన్నట్టుగా మాట్లాడి వెళ్ళిపోయారు.
చాలా
చేసి ఏరు వ్యవస్థ లేదు, పోనీ దుబ్బులో క్లారిటీ అనేది లేదు. మనం చూడండి ఒకసారి. ఇదేం చేసిందంటే వర్షం గాలి ఏదన్నా తోలిందనుకో వంగిపోయి పడిపోద్ది పైరు. కంపెనీ మందులు వాడింది. దీని ద్వారా అసలు వర్షం కాదు కదా, గాలి వాన వచ్చినా కూడా పడిపోయే ఛాన్సెస్ లేదు. ఇప్పుడు గింజలోకి వచ్చేటప్పటికి పంటకు మనకి చాలా డిఫరెంట్ ఉంటుంది చూడండి. ఇప్పుడు ఈ కంకికి వచ్చి ఈ కంకి క్లారిటీ చూసుకోండి. ఇప్పుడు వచ్చి దీని కంకి వచ్చేసి ఎలా ఫస్ట్ నుంచే దృఢంగా పైరు ఫస్ట్ వేసిన కానుంచే బాగా దృఢంగా వచ్చింది. అసలు ఏ కంకి అయినా చూడండి, ఫస్ట్ నుంచి మొత్తం లాస్ట్ దాకా అంతా సమానంగా ఉంది. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అన్నట్టుగా అసలు లేనే లేదు దీంట్లో. కానీ దీంట్లోకి వచ్చేటప్పటికి ఇది ఎంత బలహీనంగా ఉందో ఒకసారి గమనించండి.
వేయలేదు.
ఇది లోనకి వచ్చేటప్పటికి సన్న సన్న కంకి. ఇక రైతుకి ఉపయోగం ఏముంది? మందులు అయితే సూపర్ గా పనిచేసినాయి అన్న, దాని గురించి అసలు మాకైతే ఇబ్బంది లేదు. అసలు ఫస్ట్ నేను వాడింది కూడా అర ప్యాకెటే, నేను నమ్మలా, వాళ్ళు చెప్తుంటే నమ్మకుండా అర ప్యాకెటే వేసింది. తర్వాత వచ్చేసి ఒక ప్యాకెట్ కలిపేసి వేసాం. పెట్టుబడి చాలా తక్కువ, పంట ఎంతన్నా పడినాయి. ముందు పెట్టుబడి మనకు తగ్గించుకోవాలి మెయిన్. పెట్టుబడిలో తగ్గింది, తగ్గినా గానీ క్వాలిటీలోకి వచ్చేళ్ళకి దిగుబడిలోకి వచ్చేళ్ళకి ఏమాత్రం తగ్గల.
దిగుబడి ఉంది, క్వాలిటీ ఉంది బాగా.